అందరికీ నమస్తే. ఈరోజు నేను బ్యాచిలర్స్ కోసమని చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈజీగా చేసే బ్యాచిలర్స్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేనైతే ముప్పావు కేజీ చికెన్ తెప్పించుకొని శుభ్రంగా కడిగి అందులో అర స్పూన్ పసుపు, అర స్పూన్ సాల్టు, ముప్పావు స్పూన్ కారము, అర స్పూను ధనియాల పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసానన్నమాట. మనం ఏదైతే వంటకు వాడతామో అదే ఆయిల్ వేసుకొని చికెన్ ముక్కలకన్నీ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలియదిప్పి మూత పెట్టి ఒక 1 అవర్ దాకా అలాగే ఉంచాలి. ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేకుంటే బయటైనా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత 1 అవర్ అయిపోయింది. ఇక స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ పెట్టుకోవాలి. అందులో ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజు ఆనియన్ 2 కట్ చేసుకున్నవి, 2 రెమ్మల కరివేపాకు, కట్ చేసుకున్న 5-6 పచ్చిమిర్చి వేసి కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలన్నమాట. ఇక మీడియం సైజు టమాటోలు 2 కట్ చేసుకున్నవి, అలాగే హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని టమాటోలు మగ్గే వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి ఇందాక మనము చికెన్ మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆ చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచాలి. ఇలా ఒక 5 నిమిషాలకు ఒకసారి మనము మూత తీసి చూస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, వాటర్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఈ వాటర్ అంతా బాగా డ్రై అయిపోవాలి. అంతవరకు మనము స్టవ్ మీద మూత పెట్టి ఉంచుతూ కలుపుతూ ఉండాలి. కాస్త టైం అయితే పడుతుంది. ఎంతసేపు మనము స్టవ్ మీద పెట్టి ఈ విధంగా కలుపుతూ ఉంటామో చికెన్ టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. వాటరు తగ్గుతూ వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే ఇంకాస్త వాటర్ కూడా తగ్గిపోతుంది. పూర్తిగా వాటర్ తగ్గిపోయినాక స్టవ్ సిమ్లో పెట్టాలి. పెట్టాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూను గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము స్టార్టింగ్లోనే చికెన్ కలిపేటప్పుడు కారము, ధనియాల పొడి, సాల్ట్ అంతా వేసాం కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనము కాస్త తగ్గించి వేసుకోవాలన్నమాట. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టి మూత పెట్టి ఉంచాలి. ఇలా ఒక 10 మినిట్స్ కానీ ఉంచితే సరిపోతుంది. మీరు ఈ మూత పెట్టకముందే ఒకసారి ఉప్పు కారం సరి చూసుకొని ఏదైనా చాలకపోతే వేసుకోవచ్చు. 10 నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఇంకో 10 నిమిషాలు అలాగే ఉంచేయాలన్నమాట. ఇలా ఉంచడం వల్ల చికెన్ చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే బ్యాచిలర్స్ చికెన్ రెడీ అయ్యింది. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.